కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పాలనపై Tirupati లో సంబరాలు నిర్వహించారు. ఉదయం సంక్రాంతి పండుగ అంటూ ముగ్గుల పోటీలు, సాయంత్రం దీపాలు వెలిగించి దీపావళి పండుగను ప్రజలతో కలిసి తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఘనంగా జరుపుకున్నారు. రాక్షస పాలన అంతమొందించి కూటమి పాలనకు ప్రజలు నాంది పలికి ఏడాది పూర్తయిందని, ఏడాది కాలంలో ప్రజలు సంతోషంగా ఉన్నారని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. Tirupati తాతయ్యగుంట వద్ద సంక్రాంతి పండుగ అంటూ మహిళలకు ముగ్గులు పోటీలు నిర్వహించారు. సాయంత్రం దీపాలు వెలిగించి దీపావళి పండుగ వాతావరణంలో ప్రజలకు సంబరాలు చేసుకున్నారని తెలిపారు. సరిగ్గా సంవత్సరం క్రితం రాష్ట్రానికి పట్టిన దరిద్రం వదిలిపోయిందని, కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సుపరిపాలన అందిస్తున్నారని, రాష్ట్రాన్ని చీకటి నుంచి వెలుగులోకి తీసుకువచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షుడు రాజారెడ్డి, జనసేన నాయకులు పాల్గొన్నారు.
వెంకటేశాయ. ఎన్డీఏ కూటమి పాలన సంవత్సరం రోజులుగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజు Tirupati నియోజకవర్గంలో సంక్రాంతి పండుగలు తలపించే విధంగా మహిళలు, పెద్దలు, యువకులు అన్ని గ్రామాలలో కూడా ప్రతి ఒక్క చోట కూడా ఉదయాన్నే చేసి ముగ్గులు వేసి సంబరాలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల కాలంలో అరాచకాలు, ఎన్నో అరాచకాలు, రౌడీజాలు, ఎన్నో కోట్ల దోపిడీలు ఇవన్నీ చేసుకోవడం జరిగింది. అవన్నిటి కూడా వెలుగులేకి తీసి ఒకటి తర్వాత ఒకటి చట్టం తన పని దాన్ని చేసుకొని పోతూ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అది ఒక పక్క జరుగుతోంది. తప్పు చేసిన ప్రతి ఒక్కరూ జైలు శిక్ష అనుభవిస్తున్నారు. మనం అందరం కూడా చూస్తున్నాం. అటువంటి దుర్మార్గపు పాలన, వైసీపీ పాలన ఈరోజు వెన్నుపోటు దినంగా ప్రచారాలు చేయడం కేవలం వాళ్ళ లబ్ధి కోసం ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఖాళీ అవ్వడం, వైసీపీకి నాయకులకు ఎవరు దక్కడనేసి నీతో ఉన్న నెంబర్ టూ విజయసాయి రెడ్డి గారే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా జరుగుతుంది. రాబోయే రోజుల్లో అందరూ కూడా తప్పు చేసిన ప్రతి ఒక్కరూ జైలు పోయే పరిస్థితి ఉందనేసి కూడా తెలియజేస్తున్నాం.